ఇట్లా పై వేరే కొద్దిగా ముందు వేయట్లేదు తప్ప స్ట్రైట్ వరకు ఇంకా అందరు చల్లరే. ఆడే ఉండు, అట్లా ఉండు, అట్లా ఉండు, అంతే. అబ్బా అబ్బా అంతే. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము నేరుగా ఈ యొక్క రైతు దగ్గర అనేటువంటి ఒంగోలు పశుపోషకులు గత సుమారుగా మన కళ్ళెదుటనే సుమారుగా వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఆయన కేటగిరీ నుంచి సుమారుగా పాలపల్ల భాగం నుంచి కేటగిరీ విభాగంలో ఆడినటువంటి ఏకైక ఘనత కర్నూలు జిల్లా పెదకడూరు మండలం నవలకెల గ్రామం అయినటువంటి కాసిం వలి సాహెబ్ గారి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఆయన యొక్క అనుభవము, ఆయనతో ఉన్నటువంటి పశువులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఆడారు, ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఉన్నటువంటి ఎన్ని పళ్ళ భాగంలో ఉంది, ఎన్ని చోట్ల ఆడింది, మరి ఇది జత ఉందా సింగల్ ఉందా, ఈయన పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. కానీ ఈయన గురించి పూర్తిగా మీరు వీడియోలోకి వెళ్తేనే అర్థమవుతుంది ఏందనేది సంగతి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడండి ఊరు ఏది?
నమస్కారం. కాసిం వలి, నెమిలికల గ్రామం, నెమిలికల గ్రామం, పెద్దకడబూరు మండలం, మంత్రాలయం తాలూకా, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఆ ప్రస్తుతానికి మీ దగ్గర ఎన్ని ఉన్నాయండి?
ప్రస్తుతానికి ఇప్పుడు ఒకటే ఉండేది, ఇంతకుముందు రెండు ఉండే, ఒకటి దీనికి పట్టుకోలేదని చెప్పి దాన్ని అమ్మేసినాను. మేము పాలపల్లి నుంచి స్టార్ట్ చేసినాము.
ఇంతకుముందు మీరు ఎక్కడెక్కడ పాల్గొన్నారు?
రెండు రాష్ట్రాలు ఆడినాము, తెల తెలంగాణ, ఆంధ్ర.
ఎక్కడెక్కడ? ఆంధ్ర. ఆ ఇంతకుముందు ఏ జతతో ఆడారు మీరు?
మేము పాలపల్లి జత్తు నుండి ఆరు పళ్ళు వరకు వచ్చినాము.
ఆరు పళ్ళ వరకు. కేటగిరీ భాగంలో ఏమన్నా ఆడారా?
ఇంకా ఆడి ఆగాల, ఇంకా ఆడలే.
ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని పళ్ళ భాగంలో ఉంది ఇది?
ఏ ఆరుపల్లిలో ఉంది.
ఆరు పళ్ళ భాగం. ఇది ఒకటే ఉండడానికి కారణం ఏంటో?
ఏం దీనికి పొత్తు సరిగ్గా దొరకడం లేక ఇంటి దగ్గర పెట్టుకున్నా. దీని నుంచి పదమూడు పందాలు ఆడినాను.
పదమూడు పళ్ళు
పదమూడు పదమూడు పందాల్లో కూడా దీనికి సరిగా పొత్తు దొరకడం లేక ఒక ఐదు ఐదు స్థానాలు తీసుకున్నాను. ఏది వడ్డెమాను తీసుకున్నాము, అక్కడ నుంచి ప్యాపిల దగ్గర అక్కడ మూడో తీసుకున్నాము. ఒక ఐదు పందాలు తీసినాము. అప్పటి నుంచి మా ఎద్దుకి సరిగా పొత్తు లేక ఇంటి దగ్గర పెట్టుకున్నా. వస్తే అమ్మక అమ్మకానికి కూడా పెడతా, అమ్మకానికి పెడతా, లేదంటే ఆడుకుంటాం అట్లే. మా ఎద్దు గురించి అంటే మాకు ఏ దానికైనా కట్టుకోవచ్చు. పాల పొల రాయికి ఏ రాయికైనా కట్టుకోవచ్చు. ఒకే వైపే ఒక నాలుగు జతలు మార్చినాను.
ఒకవైపు నాలుగు జతలు.
ఈ జత వచ్చి మూడు సంవత్సరాలు అయింది. ఆ మూడు జతలు వచ్చి కలిసి రెండు సంవత్సరాలు మారి మారి మూడు మూడు సంవత్సరాలు మారిపోయినాను.
వీటితో వ్యవసాయం కూడా చేస్తారా?
వ్యవసాయం కూడా చేసినాను.
మరి
మా భూమి రెండు ఎకరాలే, మిగతా ఎనిమిది ఎకరాలు సాగు చేసినాను. నెలకి ఒక పదహైదు వేలు వస్తుంది
వీటి పోషకానికి పోషక ఇప్పుడు సింగల్ ఉంది కదా, ఎవరైనా కొత్త వచ్చి ఆడదామంటే కూడా ఇస్తామంటే ఇచ్చే అవకాశం ఉందా?
పోషకానికి. ఇచ్చే అవకాశం ఉంది. ఆడతా, ఆడి చూపిస్తా.
ఆడి చూపిస్తా.
అమ్మకానికి అమ్మకానికి అంటే వస్తే అమ్మక అమ్మకానికి, లేకపోతే ఇంకొక ఆడి ఎవరికైనా ఆడి చూపించి ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తా. లొకేషన్ ఆదోని మండలము, దొడ్డెంకర గ్రామం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఎన్నో తారీఖు ఉందో?
పంతొమ్మిదో తేదీ ఉంది.
పంతొమ్మిది. ఏ భాగం అది?
పాల్పల భాగము, పాల్పల భాగం.
పాలపల్ల భాగం. వచ్చే వాళ్ళకి
వచ్చేవాళ్ళకి వచ్చి చూసిన తర్వాత నేను ఏదనేది రేట్ అని చెప్తాను. తప్పులు లేవు మన దగ్గర, తప్పులు లేవు, ఏ తప్పులు లేవు.
తప్పులైతే ఏమేమి చెప్పాలి?
ఇప్పటికీ ఏడు నెలలు అయింది వేసి, ఈ నెలలోన ఈ మూడు నాలుగు పందాలు ఆడవచ్చు కూడా.
మరి ఇది కూడా మీరు కేవలం పాలపల్ల భాగం ఆడారా? ఎప్పుడైనా టెస్టింగ్ చేశారా? కేటగిరీతో కానీ జనరల్ గా ఏమైనా ఆడి చూసారా?
లే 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 జనరల్ పెట్టలే, జనరల్ పెట్టలే, జనరల్ ఆడలే.
ఎక్కడేం ఆడలేదు. దాదాపు సైజు మనం ఏం చెప్పుకోవచ్చు దీన్ని?
సైజు అరవై సైజు, ఫుల్ అరవై సైజు.
అరవై సైజు అటు ఇటు ఉండొచ్చు అయినా ఇంకా.
అటు పైనే, అటు పైనే.
ఓకే రైట్ అండి. దాదాపుగా మీరు ఇది ఒకసారి మీ లొకేషన్ చెప్పేసి.
నెమిలికల గ్రామం, పెద్ద కడుపు మండలం, కర్నూలు జిల్లా.